ఈరోజు గోరుచిక్కుడుకాయ చేద్దామని ఫ్రై. దీనికి పెద్ద స్టోరీ ఉంది మేడం. నా నా పెళ్ళైన ఫస్ట్లో మా అత్త కూర చేయమనింది.
చెప్పండి.
మా అక్క ఏమో మా తోడికోడలు ఊరికి వెళ్ళింది. ఊరికి వెళ్తే నేను చెయ్యాలి ఆ రోజు కూర, నాకు రాదు అని చెప్పలేను.
అదేలెండి. హ్మ్.
ఎట్టోకట్ట చెయ్యాలి కదా. అది భయం అప్పుడు ఫస్ట్లో తెలియదు కదా, అత్తలను చూస్తే భయం.
అంతే గదా మరి. హ్మ్. హ్మ్.
మా అత్త ఏమందు కానీ నాకు భయం వేసేది, ఏమంటారో ఏమోనని.
హ్మ్.
ఏం చేశారంటే కూర చేయడానికి అన్నీ కట్ చేసి పెట్టి ఇట్టే ఒలిసి మీలాగే ఒలిచి పెట్టానా.
హ్మ్.
పెట్టి తర్వాత ఏం జరిగిందంటే కూర అంతా అయిపోయిన తర్వాత ఉప్పు సరిపోవట్లే. ఉప్పు సరిపోకపోతే అప్పుడు కల్లుప్పు మేడం, దొడ్డు ఉప్పు వచ్చేది, సాల్ట్ అసలు ఉండేది కాదు.
అదేలెండి. అప్పుడు సాల్ట్ లేదు. అవునవును. హ్మ్. లేదు గదా!
ఊర్లలో ఏం చేసేవాళ్ళంటే వన్ ఇయర్కి ఒకసారి ఒక బస్తా కొని ఒక మూలన వేసేవాళ్ళు.
ఏసేవాళ్ళు. అవునవును.
అది అది దంచి ఏదన్నా అవసరమైతే దంచి వేసేవాళ్ళు.
చేసుకునేవాళ్ళు. అవునవును. హ్మ్.
కాకపోతే కూరలలో నేనేం చేసా, సరిపోలేదు కదా అని చెప్పి కూర అంతా అయిపోయిన తర్వాత నీళ్ళల్లో, గ్లాస్ నీళ్ళల్లో కల్లుప్పు నానబెట్టి, అప్పుడంత తెలియక నానబెట్టి అది కరగలేదు ఏం లేదు, ఆ వాటర్ మొత్తం గ్లాస్ నిండా మొత్తము ఆ కూర అంతా అయిపోయిన తర్వాత పోసి అట్ట తిప్పేసి, ఏంది వావు,
హ్మ్. హ్మ్. అంతే కదా మేడం. హ్మ్. మొత్తం పోసి వావ్! సూపర్. చిక్కుడుగాయ.
మొత్తం కూర అంతా తిప్పేస్తే ఆ కూర దాంట్లో ఎట్టా కనిపిస్తుంది అంటే నీళ్ళల్లో పైన తేలాడుతుంది.
హ్మ్. కూర. ఆహా!
ఫ్రై అంటే ఎట్టుంటుంది మామూలుగా, తలకాయ ఉంటుంది.
సూపర్ గదా అప్పుడు.
మొత్తం ఏం జరిగింది, వచ్చి ముందు మా ఆయన చూసేవాడు.
ఆ!
మా ఆయన చూసేది ఆ టేస్ట్ చూసి చెప్తాడు. మొత్తానికి డబ్బా కొట్టినట్టు చెప్పాడు.
ఏ
సరస్వతి ఈరోజు చే కూర చేసింది అసలు వావు మామూలుగా చేయలేదు అనింది.
హ్మ్. చూడు మా అన్న నేను ఒకటిగానే చెప్పాము నీకు కామెంట్స్.
<laughs> అయితే ఇంట్లో వాళ్ళందరూ ఇంకా ఎంత బాగా చేశారు అని పాపం అందరూ కూర్చున్నారు అన్నానికి.
హ్మ్. హ్మ్.
కూర్చుంటే మొత్తం అసలు ఒకటే నవ్వు. పాపం ఎవరు ఏమనలేదు మేడం ముందు.
చిక్కుడుగాయ కూర బదులు ఉప్పు కూర చేసి పెట్టారయితే. హ్మ్.
పర్లేదులే ఏం కాదులే అని చెప్పి నవ్వి, నాకు అర్థం కాకపోయా ఫస్ట్లో కదా, అర్థం కాక మా అమ్మ వాళ్ళు ఎప్పుడూ ఇంట్లో కూర చేయమని అట్ట చెప్పేవాళ్ళు కాదు.
హ్మ్. హ్మ్. అదే అదేలెండి.
మా నాయనమ్మ మా అమ్మ చేసుకునేవాళ్ళు.
అదే అదేలే. హ్మ్.
నాకు అర్థం కాక అట్ట ఎట్ట పడితే అట్ట చేసి పడేసా. కానీ ఏం కూర లేదు మేడం, మళ్ళీ నేను కూర చేసేదాకా అట్టే కూర్చున్నారు అందరు.
వావ్! సూపర్ మళ్ళీ.
<laughs> మా ఇంట్లో వాళ్ళు ఇప్పటికి కూడా నవ్వుకుంటారు.